Welcome to A P Today News. అల్లూరి జిల్లా చింతపల్లి శ్రమ ఫలించింది, బీఫారం వరించింది. తెదేపా పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జి, మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి. చింతపల్లి తెదేపా పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ శాసనసభ్యురాలు గిడ్డి ఈశ్వరి శ్రమ ఎట్టకేలకు ఫలించింది. ఐదేళ్ల పాటు పాడేరు శాసనసభ్యురాలుగా సేవలందించిన ఆమె గడిచిన ఐదేళ్లుగా తెదేపా పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా తెదేపా తలపెట్టిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకువెళ్లడంతో పాటు వైకాపా వైఫల్యాలపై ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన నిలిచిన గిడ్డి ఈశ్వరి శ్రమను గుర్తించిన పార్టీ జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎట్టకేలకు ఆదివారం ఆమెకు బీఫారం అందించారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక పాత్రికేయులతో ఫోన్ ద్వారా మాట్లాడుతూ తాను నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ తన శ్రమను గుర్తించిందన్నారు. అధిష్టానం తీసుకున్న ఈ మంచి నిర్ణయంతో పాడేరు నియోజకవర్గంలో తెదేపా విజయం తథ్యమని, తెదేపా శ్రేణులతోనే కాక అటు జనసేన ఇటు బీజేపీ నాయకులు, కార్యకర్తలను సమన్వయం చేసుకుని విజయానికి ప్రజల పక్షాన నిరంతరం శ్రమిస్తానని, ప్రజల సేవలోనే తన జీవితం పునీతం చేసుకుంటానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.